పోరాలని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి కష్టపడి పదహారు కాలేజీలు తీసుకొస్తే, పదిహేడు కాలేజీలు తీసుకొస్తే ఈయన ప్రైవేట్ పరం చేసేదానికి ఈయనకి ఏం హక్కు ఉందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ప్రజల తరపున డిమాండ్ చేస్తా ఉన్నాం. నీకు ఏ విధంగా హక్కు లేదు. నువ్వు ఇన్నేళ్లలో అంటే దాదాపుగా పద్నాలుగేళ్లు పరిపాలించినా కూడా ఎక్కడ కూడా నీవు గుర్తుండే పని ఒకటి చేయలే పేదలకి. జగన్మోహన్ రెడ్డి గారు విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి పదిహేడు కాలేజీలు కావాలని చెప్పేసి మెడికల్ కాలేజీలు కావాలా, వైద్య పరంగా విద్య పరంగా కూడా అన్ని విధాలుగా వాళ్ళు ఉన్నత స్థాయి చదువులు చదవాలని చెప్పేసి ఎంబీబీఎస్ అయినా ఇంకో వేరే వేరే విషయాల్లో కూడా ఆయన పనిచేయడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. అది గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా. ఈరోజు కష్టపడి పార్టీ వాళ్ళే కాకుండా అందరూ కూడా సహకరించిన వాళ్ళని కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఒకటి తర్వాత ఇది ఆలోచించి ప్రభుత్వం కూడా ప్రభుత్వ పరంగా చేసేదానికి కృషి వాళ్ళు సహకరించాలని చెప్పేసి కూడా నేను కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా బాగా కష్టపడినారు అంటే ఈ కష్టపడేదానికి కారణం ఏమంటే జగన్మోహన్ రెడ్డి ఆదేశానుసారం ఒకటి, నెక్స్ట్ ప్రజల్లో కూడా ఏ విధంగా ఉందని చెప్పేసి కూడా మా వాళ్ళు బాగా గమనించారు. అందరూ కూడా ఇంట్రెస్ట్ చూపించారు. లేదు ఇది ప్రభుత్వ పరంగా నడపాలని చెప్పేసి కూడా ఆ చెప్పడం జరిగింది. వాళ్ళ మద్దతు తెలిపినట్లు చెప్పినా అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఏదున్నా కూడా బాగా కష్టపడిన మా పార్టీ కార్యకర్తలు, నాయకులు, యువత, స్టూడెంట్స్ ఫెడరేషన్ సంబంధించినటువంటి వాళ్ళు, విద్యార్థులు అందరూ కూడా బాగా సపోర్ట్ చేశారు. అన్ని రకాలుగా సహకారం ఇచ్చారు. ఇంకా ఈ పోరాటం ఆగే పరిస్థితి ఏం లేదు. ప్రైవేట్ పరం చేయకోకుండా ప్రభుత్వ పరంగా నడిపేదాన్ని కూడా మేము కష్టపడతామని చెప్పేసి మా పార్టీ పరంగా కాకుండా ప్రజల మద్దతు కూడగట్టుకొని ఎన్నో ఈ ప్రభు జగన్ ఇచ్చే ఆదేశానుసారంగా పనిచేస్తామని చెప్పేసి నేను తెలియజేస్తాను.